Welcome to T S twenty-four News. పాలనా వైఫల్యాన్ని కప్పిపుచ్చుకునేందుకు మున్సిపల్ ఎన్నికల వేళ cm revanth Reddy తిట్ల దండకం మొదలు పెట్టాడంటూ సుదీర్ఘ పోరాటంలో ఢిల్లీని గడగడలాడించి తెలంగాణ స్వప్నాన్ని సాకారం చేస్తున్న kcr పై విషం చిమ్ముతున్నాడు. పార్టీ శ్రేణులు అయినా ట్రాప్ లో పడకుండా ప్రజా సమస్యలపై సమరాన్ని ఆపొద్దు అంటూ బీఆర్ఎస్ శ్రేణులకు ktr సూచించారు.
పద్నాలుగేళ్ల సుదీర్ఘ పోరాటంలో ఢిల్లీ పీఠాన్ని గడగడలాడించి ప్రత్యేక రాష్ట్ర కలను సాకారం చేసిన ఘనత కేసీఆర్కే దక్కిందని ktr కొనియాడారు. ఒక తండ్రిలా రాష్ట్ర ప్రజలను అక్కున చేర్చుకుని సమైక్య పాలనలో పడావుబడ్డ తెలంగాణను ప్రగతి బాటలో నడిపించిన మహోన్నత శిల్పి అని ప్రశంసించారు. ఆయన ఏనాడు బిరుదులు, సన్మానాల కోసం పాకులాడలేదని, తెలంగాణ ప్రజల శ్రేయస్సు, సంక్షేమమే ఆయనకు నిజమైన సత్కారమని పేర్కొన్నారు. కానీ అధికార గర్వంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ప్రభుత్వ వైఫల్యాలను, అవినీతిని కప్పిపుచ్చుకునేందుకు కేసీఆర్పై విషం చిమ్ముతున్నారని ధ్వజమెత్తారు. ఇది కేవలం ఒక వ్యక్తి మీద జరుగుతున్న దాడి కాదని, తెలంగాణ ఉద్యమ చరిత్రపై దాడి అని అభివర్ణించారు. kcr కీర్తి నిరంతరం వెలుగులీనుతూనే ఉంటుందని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు రేవంత్ రెడ్డి రాజకీయ చదరంగంలో పావులుగా మారవద్దని ktr సూచించారు. ప్రజల కన్నీటిని తుడిచేలా ఆరు గ్యారంటీల అమలుపై ప్రభుత్వాన్ని నిలదీసే దిశగా పోరాటం సాగాలని పిలుపునిచ్చారు. ఎరువుల కోసం రైతులు పడుతున్న పాట్లు, రైతు భరోసా అందక ప్రైవేట్ వడ్డీ వ్యాపారుల కోరల్లో చిక్కుకున్న అన్నదాతల పక్షాన గొంతెత్తాలని హితబోధ చేశారు. ఫీజు రియంబర్స్మెంట్ రాక చదువులు ఆగిపోతున్న బిడ్డల వేదనను ఎలుగెత్తి చాటాలని సూచించారు. గురుకులాల్లో విషాహారం తిని రాలిపోతున్న పసి ప్రాణాలకు బాధ్యుడైన రేవంత్ రెడ్డిని గల్లబట్టి నిలదీయాలని దిశానిర్దేశం చేశారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం ఆఫీసుల చుట్టూ తిరుగుతున్న ఉద్యోగులు, డీఏలు అందక, పీఆర్సీ రాక నలిగిపోతున్న ఉద్యోగుల తరపున ప్రభుత్వాన్ని ప్రశ్నించాలని కోరారు.
మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో బీఆర్ఎస్ దూకుడు పెంచింది. కార్నర్ మీటింగ్ లో కాంగ్రెస్ బీజేపీలను హడలెత్తిస్తున్నది. ఓవైపు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr, మరోవైపు పార్టీ శాసనసభ deputy floor leader Harish Rao ఎన్నికల ప్రచారంలో జోరు పెంచారు. ప్రజా సమస్యలు తెలుసుకుంటూ నేనున్నానంటూ భరోసానిస్తూ బీఆర్ఎస్ నేతలు ప్రజల్లో ఆదరణ చూరగొంటున్నారు.
ఓవైపు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr, మరోవైపు పార్టీ శాసనసభ deputy floor leader Harish Rao ఎన్నికల ప్రచారంలో జోరు పెంచారు. ప్రజా సమస్యలు తెలుసుకుంటూ నేనున్నానంటూ భరోసా ఇస్తూ బీఆర్ఎస్ నేతలు ప్రజల్లో ఆదరణ చూరగొంటున్నారు. ఆయా చోట్ల ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ వారి సమస్యలు తెలుసుకుంటూ అండగా నిలుస్తామని భరోసానిస్తూ ముందుకు సాగుతున్నారు. బీఆర్ఎస్ వెంటే ఉంటాం, కారు గుర్తుకే ఓటేస్తామంటూ అన్ని వర్గాల ప్రజలు గులాబీ నేతల వెంటే కదులుతున్నారు. ఇక సిరిసిల్ల, వేములవాడ పట్టణాల్లో ktr రెండో రోజు ఎన్నికల ప్రచారం చేయగా ప్రజల నుంచి పెద్ద ఎత్తున మద్దతు లభించింది. మరోవైపు harish rao రెండు రోజులుగా ప్రచారంలో భాగంగా మహిళలతో ముఖాముఖి సమావేశం పెట్టి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్న మోసాలను వివరిస్తూ ఆకట్టుకుంటున్నారు. ఇక కార్మిక ధార్మిక క్షేత్రమైన రాజన్న సిరిసిల్ల జిల్లాలోని సిరిసిల్ల, వేములవాడ పట్టణాల్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఎన్నికల ప్రచారం చేయగా ప్రజలు నీరాజనం పలికారు.
రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలోని వర్కింగ్ జర్నలిస్టుల కోసం తెలంగాణ మీడియా అక్రిడేషన్ రూల్స్ రెండు వేల ఇరవై ఐదును అధికారికంగా విడుదల చేసింది. సమాచార పౌర సంబంధాల శాఖ జీవో రెండు వందల యాభై రెండు జారీ చేస్తూ కొత్త నిబంధనల ప్రకారం అక్రిడేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకునే ప్రక్రియ ప్రారంభించింది.
జిల్లా స్థాయిలో అక్రిడేషన్ కార్డుల జారీ కోసం కలెక్టర్ల ఆధ్వర్యంలో జిల్లా మీడియా అక్రిడేషన్ కమిటీలను ఏర్పాటు చేయనున్నారు. రాష్ట్ర స్థాయి అక్రిడేషన్ కమిటీకి మీడియా అకాడమీ చైర్మన్ అధ్యక్షుడిగా, ఐఎన్పీఆర్ కమిషనర్ కో చైర్మన్గా వ్యవహరిస్తారని, జిల్లా స్థాయిలో కలెక్టర్ కమిటీకి చైర్మన్గా వ్యవహరిస్తారని పేర్కొన్నారు.
అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను గాలికొదిలేసిన కాంగ్రెస్ ప్రభుత్వానికి మున్సిపల్ ఎన్నికల్లో గట్టి షాక్ తగిలేలా ఉంది. ఎందుకంటే సింగరేణిలో అక్రమాలకు పాల్పడుతున్న కాంగ్రెస్ కు బుద్ధి చెప్పేందుకు సిపిఐ నేతలు బీఆర్ఎస్ కు మద్దతిస్తున్నారు. ఒకప్పుడు సింగరేణి అంటే స్కీమ్లు, కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి హయాంలో సింగరేణి అంటే స్కాములు కేర్ ఆఫ్ అయిందని సిపిఐ నాయకుడు సీతారామయ్య వెల్లడించారు.
మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్తో కలిసి కాంగ్రెస్ను ఓడిస్తామని సీపీఐ నేత సీతారామయ్య తెలిపారు. సింగరేణిలో కాంగ్రెస్ అక్రమాలు చూడలేకనే మున్సిపల్ ఎన్నికల్లో తాము బీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకుంటున్నామని ఆయన చెప్పారు. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుతో కలిసి జరిగిన ఎన్నికల ప్రచారంలో సీతారామయ్యతో పాటు భారీ సంఖ్యలో సీపీఐ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్తో కలిసి పోటీ చేస్తున్నామని, కాంగ్రెస్ ఓడిస్తామని ఆయన పేర్కొన్నారు. ఇలాగే అవినీతి జరిగితే వచ్చే పదేళ్లలో సింగరేణి కనబడకుండా పోతుందని ఆందోళన వ్యక్తం చేసిన ఆయన కాంగ్రెస్కు చెక్ పెట్టాలని పిలుపునిచ్చారు.
రోజు మనం ఎందుకు కలిసికట్టుగా ఈ యొక్క మున్సిపాలిటీలో పోటీ చేస్తున్నాం అనేది మీ అందరికి చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. ఎందుకంటే మీకు తెలుసు, మనది కార్మిక వర్గ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ. సింగరేణి కార్మికుల కొరకు గత వంద సంవత్సరాలుగా అనేక పోరాటాలు చేసి సింగరేణి ఎంతో అభివృద్ధి చేసుకున్నాం. అటువంటి సింగరేణి ఇవాళ ఏం పరిస్థితికి వచ్చిందో మీరు గత రెండు మూడు నెలలుగా పేపర్లలో చూస్తూనే ఉన్నారు. ఒకప్పుడు మన సింగరేణి అంటే స్కీములు, బాగా పనిచేసిన వాళ్ళకి ఈ ప్రైజులు ఆ ప్రైజులు అనే స్కీములు, బోనసులు ఇట్లా ఉండేవి. ఇప్పుడు సింగరేణి అంటే స్కాములు, అంతా కుంభకోణాలమయం. ఇవాళ ఏదైతే ఓబీ కాంట్రాక్టర్ల దగ్గర నుంచి మొదలు పెడితే అన్ని టెండర్లలో కూడా కోట్లాది రూపాయల కుంభకోణం చేస్తా ఉన్నారు. సింగరేణికి రావాల్సినటువంటి యాభై ఒక్క వేల కోట్ల రూపాయలని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకపోతే ఇంకా సింగరేణి ఎక్కడికి పోతే మీరు ఆలోచించండి. ఇదే ప్రభుత్వం ఇదే విధానాలు కొనసాగితే ఇంకొక పది సంవత్సరాలలో సింగరేణి అనేది మనకు కనపడదు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ఈ కాంగ్రెస్ కి బుద్ధి రావాలి. ఈ మున్సిపల్ ఎన్నికల ద్వారానైనా సింగరేణి కార్మిక వర్గంలో మీ మీద ఎంత వ్యతిరేకత ఉన్నది అనేది తెలియాలనే ఉద్దేశంతో ముఖ్యంగా మన బీఆర్ఎస్ పార్టీ బాల్క సుమనన్న గారి నాయకత్వంలో మనందరం కూడా కలిసి ఈ యొక్క మున్సిపాలిటీని గెలుచుకోవాలనే ఉద్దేశంతో కమ్యూనిస్ట్ పార్టీ ఈ రోజు ఇక్కడ మనం పోటీ చేయడం జరుగుతూ ఉంది.
మున్సిపల్ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం తీవ్రమవుతున్నాయి. ఈ సందర్భంగా బీజేపీ బీఆర్ఎస్ లపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఈ క్రమంలోనే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి కేటీఆర్ లపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
మున్సిపల్ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం తీవ్రమవుతున్నాయి. ఈ సందర్భంగా బీజేపీ, బీఆర్ఎస్లపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఈ క్రమంలోనే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి కేటీఆర్లపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ప్రజాపాలన ప్రగతిబాట కార్యక్రమంలో భాగంగా నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం బర్దీపూర్లో పర్యటించిన సీఎం రేవంత్ రెడ్డి పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. ఆ తర్వాత నిర్వహించిన బహిరంగ సభలో పాల్గొని ప్రసంగించిన రేవంత్ రెడ్డి బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలది ఫెవికాల్ బంధమంటూ విమర్శలు గుప్పించారు.
ఇవాళ కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి కాదు, కిషన్ రెడ్డి కల్వకుంట్ల కిషన్ రావుగా మారిండు. ఆ సంగతి నీకు తెలుసా రామచంద్ర రావు గారు, ధర్మపురి అరవింద్ గారు? మీ కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి కాదు, ఇవాళ మీ కిషన్ రెడ్డి కల్వకుంట్ల కిషన్ రావుగా మారిండు. కేసీఆర్ కో కొడుకున్నాడు, కేసీఆర్ కో పుత్రుడు ఉన్నాడు, దొంగ పుత్రుడు కేటీఆర్. ఇవాళ కేసీఆర్ కి ఇంకో దత్తత పుత్రుడు ఉన్నాడు, ఆయన పేరు కల్వకుంట్ల కిషన్ రావు. దొంగ పుత్రుడు దత్తపుత్రుడు కలిసి ఈ రోజు కేసీఆర్ అవినీతిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు.
తెలంగాణలో మహిళలు నిరుపేదలను అభివృద్ధిలోకి తీసుకురావడమే లక్ష్యంగా రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తోంది. రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నట్లు స్వయంగా ముఖ్యమంత్రి సహా పలువురు మంత్రులు ఇప్పటికే పలుమార్లు వెల్లడించారు.
ఈ నేపథ్యంలోనే తెలంగాణలో పేదరికాన్ని రూపుమాపేందుకు సరికొత్త పథకాన్ని ప్రారంభించనున్నట్లుగా మంత్రి సీతక్క తాజాగా ప్రకటించారు. కేరళలో కుటుంబశ్రీ మోడల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా సర్వే నిర్వహించి అరవై ఐదు వేల మందిని అత్యంత పేదలుగా గుర్తించారని, ఆ తర్వాత వారిని పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చినట్లుగా మంత్రి సీతక్క వెల్లడించారు. అదే తరహాలో మన రాష్ట్రంలోనూ చర్యలు చేపట్టనున్నట్లుగా వివరించారు. మన రాష్ట్రంలో మహిళా స్వయం సహాయక సంఘాల సహాయంతో సర్వేను నిర్వహించి అత్యంత పేదరికంలో ఉన్న ప్రజలను గుర్తించనున్నట్లు తెలిపారు. ఇక ఆ సర్వే నిర్వహించిన తర్వాత దాని ఫలితాల ఆధారంగా ప్రతి కుటుంబానికి కావలసిన అవసరాలకు తగ్గట్లు సాయం చేస్తామని సీతక్క హామీ ఇచ్చారు. ఆర్థికంగా రాష్ట్ర ప్రభుత్వంపై భారం పడినప్పటికీ ఈ పథకం అమలుకు తాము చొరవ తీసుకుంటున్నామని తేల్చి చెప్పారు. అదే సమయంలో ఈ పథకం అమలు కోసం స్వచ్ఛంద సంస్థలు, దాతలు, ఇతర సంస్థలు, ధనికుల సహకారం తీసుకుంటామని వెల్లడించారు. ఈ పథకానికి సంబంధించి త్వరలోనే మార్గదర్శకాలు తయారు చేసి ఆ కార్యక్రమాన్ని అమలు చేస్తామని స్పష్టం చేశారు. ఇప్పటికే రాష్ట్రంలో ఉన్న మహిళా సంఘాలను మరింత బలోపేతం చేస్తున్నట్లు మంత్రి సీతక్క వెల్లడించారు. ఈ కొత్త పథకం ద్వారా పేదరికం లేని రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దాలనేదే తమ ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు.
బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తున్న తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత తన సొంతంగా పార్టీ ఏర్పాటు చేయనున్నట్లు ఇప్పటికే ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే తాజాగా చిట్చాట్ లో కవిత కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు.
తెలంగాణ రాజకీయాల్లో విమర్శలు హద్దుదాటి తీవ్రస్థాయికి చేరుకుంటున్నాయని కవిత పేర్కొన్నారు. జాతిని, నేతలను అవమానించేలా చేసే వ్యాఖ్యలు ఆమోదయోగ్యం కావని తీవ్ర విమర్శలు గుప్పించారు. తెలంగాణ చరిత్రలో కేసీఆర్కు అంటూ ఒక పుస్తకమే ఉంటుందని, అది చెరిపివేస్తే చెరిగిపోయేది కాదని కవిత తెలిపారు. రాజకీయంగా కేసీఆర్ను ఎదుర్కొనే ధైర్యం రేవంత్ రెడ్డికి లేదని మండిపడ్డారు. ఇక ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ చేసిన కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు ప్రతి సంవత్సరం ఇరవై వేల కోట్లను కేటాయిస్తామని చెప్పిందని, అంతేకాకుండా బీసీ సబ్ప్లాన్ను చట్టబద్ధం చేస్తామని హామీలు ఇచ్చిందని కవిత గుర్తు చేశారు. కానీ రేవంత్ రెడ్డి సర్కార్ పెట్టిన గత రెండు బడ్జెట్లో బీసీలకు ఇచ్చిన హామీ పూర్తి అమలు కాలేదని తీవ్ర ఆరోపణలు చేశారు. చివరి బడ్జెట్లో బీసీ సంక్షేమ శాఖ కేటాయింపులను పెంచినప్పటికీ బీసీల జనాభా నిష్పత్తి ప్రకారం ఇరవై వేల కోట్ల హామీ ఇంకా నెరవేరలేదని పేర్కొన్నారు. ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ లాగానే చట్టబద్ధంగా బీసీ సబ్ప్లాన్ను మేధావులు, బీసీ సంఘాలు డిమాండ్ చేస్తున్నట్లు తెలిపారు.
ఎవరు ఏం చేసినా తెలంగాణ ఉద్యమంలో మనందరం చేసిన ఉద్యమాలకు మనకంటూ ఒక పేజీ ఉంటుంది, ఒక చరిత్ర ఉంటుంది. కేసీఆర్ గారికి మాత్రం ఒక పుస్తకమే ఉంటుంది. నేను ఇవాళ కేసీఆర్ గారికి విభేదించవచ్చు, నేను ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో లేకపోవచ్చు, కానీ కేసీఆర్ గారు చేసిన ఉద్యమానికి ఆయన చరిత్రలో ఒక పుస్తకమే ఉంటుంది. ఆ విషయాన్ని కాదు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారిని రాజకీయంగా ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేక ఆయన మీద విమర్శలు చేస్తున్నారని నేను భావిస్తున్నాను.
భూమి, బంగారం వీటికి వెలకట్టలేదు. కష్ట సమయంలో ఇవే మనకు అండగా ఉంటాయి. భూమి ధర నానాటికి పెరుగుతుండటంతో భూమిని వదులుకోవడానికి ఎవ్వరూ ఇష్టపడరు. సెంటిమెంట్ తో పాటు ప్రభుత్వం ఇచ్చే పరిహారం తక్కువగా ఉండటం వల్ల ప్రాజెక్టులు, అభివృద్ధి కార్యక్రమం కోసం భూమిని సేకరించడం కష్టంగా మారుతోంది. ఈ పరిస్థితిని మార్చేందుకు తెలంగాణ సర్కార్ కొత్త ప్రయత్నాలు చేస్తోంది. నిర్వాసితులకు భూమికి బదులుగా ఆ ప్రాంతంలోనే భూమిని ఇచ్చేలా ప్లాన్ రూపొందిస్తోంది.
రహదారి విస్తరణ, కొత్త ప్రాజెక్టులు, నూతన పరిశ్రమల ఏర్పాటుకు భూసేకరణ అనివార్యం. పరిశ్రమల ఏర్పాటుకు, రోడ్ల విస్తరణకు భూములు తీసుకున్నప్పుడు ఇచ్చే పరిహారం మార్కెట్ ధరలతో పోలిస్తే తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా అనతి కాలంలోనే ఆ ప్రాంతంలో భూముల విలువ మరింతగా పెరుగుతుంది. దీంతో రెండు విధాలా నష్టపోతామనేది నిర్వాసితుల భయం. అందుకే తమ భూమిని ఇచ్చేది లేదంటూ రైతులు ఆందోళన చేస్తుంటారు. కొందరైతే భూసేకరణను అడ్డుకోవడానికి కోర్టులను సైతం ఆశ్రయిస్తుంటారు. దీంతో ప్రభుత్వానికి భూసేకరణ కష్టంగా మారుతుండటంతో పాటు అభివృద్ధి సైతం కుంటుపడుతోంది. ఈ సమస్యకు పరిష్కారంగా తెలంగాణ సర్కార్ ల్యాండ్ పూలింగ్ విధానాన్ని అమలు చేయాలని భావిస్తుంది. ఈ విధానంలో ప్రభుత్వం ఓ ప్రాజెక్ట్ ఏర్పాటుకు అవసరమైన భూమి కంటే ఎక్కువ మొత్తంలో భూమిని తీసుకుంటుంది. కొంత భూమిని ఉద్దేశించిన అవసరాలకు వాడుకొని మిగతా ల్యాండ్ను డెవలప్ చేసి భూములు ఇచ్చిన రైతులకు తిరిగి ఇచ్చేయనుంది. దీనివల్ల ప్రాజెక్టుల కోసం భూములు ఇచ్చిన వారికి అభివృద్ధి ఫలాలు దక్కుతాయి.
గతంలో కోల్పోయిన భూమి కంటే ప్రభుత్వం ఇచ్చే ల్యాండ్ చిన్నదే అయినప్పటికీ విలువ పరంగా ఎక్కువ ఉంటుంది. కాబట్టి భూమిని ఇవ్వటానికి రైతులు ధైర్యంగా ముందుకొస్తారు. తెలంగాణలోనూ గత ప్రభుత్వం రెండు వేల పదిహేడులోనే ఈ తరహా ప్రయత్నాలు చేసింది. తెలంగాణ భూ సమీకరణ పథకాన్ని తీసుకొచ్చింది. జీవో నెంబర్ నూట ఇరవై ఒకటి ద్వారా కీలక మార్గదర్శకాలు జారీ చేసింది. ఉప్పల్, బగయాత్, ప్రతాప్ సింగారం లాంటి హెచ్ఎండిఏ ప్రాంతాల్లో ఈ ల్యాండ్ పూలింగ్ విధానంలోనే భూములను డెవలప్ చేశారు. అయితే నిబంధనల కారణంగా ఈ పథకం ఆదరణ పొందలేకపోయింది. ల్యాండ్ పూలింగ్ ఏరియా డెవలప్మెంట్ ముసాయిదాకు సంబంధించిన నిబంధనల రూపకల్పన కోసం హెచ్ఎండిఏ ఓ కన్సల్టెన్సీకి బాధ్యతలు అప్పగించింది. ముందుగా హెచ్ఎండిఏ పరిధిలో ల్యాండ్ పూలింగ్ విధానాన్ని అమలుపరిచి తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని తెలంగాణ ప్రభుత్వం భావిస్తోంది.
ఇది ఇవాల్టి బులెటిన్. మరో బులెటిన్ తో మళ్ళీ కలుద్దాం. Stay tuned T S twenty four news.